నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది.
నిరాపేక్షముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది.
ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యెను.
ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యెను.
ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పునొందెను.
ఆత్మ విషయమై నీతిపరుడని తీర్పునొందెను.
దేవదూతలకు కనబడెను.
దేవదూతలకు కనబడెను.
రక్షకుడని జనములలో ప్రకటింపబడెను.
రక్షకుడని జనముల్లో ప్రకటింపబడెను.
లోకమందు నమ్మబడెను.
లోకమందు నమ్మబడెను.
ఆరోహణుడై తేజోమయుడయ్యెను.
హల్లెలూయా. అహరోమయుడై తేజోమయుడై.
ఆరోహణుడై తేజోమయుడయ్యెను.
అహరోనుడై తేజోమయుడైను.
తేజోమయుడయ్యెను.
ఆయన మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, శరీరధారిగా వచ్చాడు. ఆయన ఈ లోకంలో సువార్త ప్రకటించాడు. ఆత్మలో అనేక మందిని నడిపించాడు. ఆయన దేవదూతలకు కనబడ్డాడు. మరణించిన తర్వాత ఆయన తిరిగి లేచాడు. ఆయన రక్షకుడని జనముల్లో ప్రకటింపబడింది. అదే విధముగా లోకమందు నమ్మబడింది. ఆయన తేజోమయుడై పరలోకంలో ఈరోజు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ఆయన మనకు నిచ్చెనై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మనకు మార్గమై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన తప్ప ఇంకొక మార్గంలో మనం పరలోకంలో చేరలేము. ఇంకొక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ చూడండి, ఇదిగో నేను నీకు తోడై నువ్వు వెళ్ళు ప్రతి స్థలము నిన్ను కాపాడుచు ఈ దేశము నిన్ను మరలా రప్పించెదను. హల్లెలూయా. ఏ దేశం నుంచి అయితే వెళ్ళిపోతూ ఉన్నాడో ఎవరు? యాకోబు. అదే దేశంలోకి నేనేం చేస్తాను, మళ్ళీ నిన్ను తిరిగి రప్పిస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే, ఇవన్నీ వాగ్దానాలు, 7 వాగ్దానాలు పొందుకున్నాడు. యాకోబుకి మెలకు వచ్చింది, నిద్ర లేచాడు. అదే విధముగా నిశ్చయంగా ఆయన అనుకున్నాడు, ఈ స్థలమందు యెహోవా ఉన్నాడు.
యెహోవా
అప్పుడు భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదని పరలోకపు గవినని అది అనుకునెను. అక్కడ ఏం చేశాడంటే, ఎక్కడైతే పడుకున్నాడో, ఎక్కడైతే ఆ దర్శనమును పొందుకున్నాడో అక్కడ అదేంటంట దేవుని మందిరము, పరలోక గవిని. అంటే అది పరలోక సంబంధమైనది. ఇక్కడ ఆయన ఒక పేరు పెట్టాడు, ఏమనంటే బేతేలును అని పేరు పెట్టాడు ఆ స్థలమునకు. హల్లెలూయా. ఆయన పడుకున్న ఆ స్థలమునకు బేతేలును అని పేరు పెట్టాడంటే దేవుని నివసించు మందిరము.
బేతేలు.
హల్లెలూయా. దేవుని నివసించు మందిరము. దేవుని నివసించు మందిరములో మనకు ఏం దొరుకుతాయి చెప్పండి? దేవుని నివసించు మందిరం అని చెప్పాడు కదా ఆయన. దేవుని నివసించు మందిరములో ఆయనకి ఏం దొరికిందంటే తెలుసా? ఆయనకి నెమ్మది దొరికింది.
నెమ్మది.
హల్లెలూయా. మొట్టమొదట ఆయన భయంతో ఉన్నాడు, నెమ్మది దొరికింది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఆ తర్వాత వెంటనే దేవునికి ఏం చేశాడు? ఆ రాయి కట్టిన దగ్గర నూనె పోసి మందిరము ఇది దేవుని మందిరమే, దేవుడు నివసించే స్థలమే అని చెప్పి అక్కడ ప్రతిష్ఠించారు. ఆయన బేతేలు అని పేరు పెట్టాడంట. బేతేలు అంటే దేవుని మందిరము. దేవుని మందిరంలో నీకు రక్షణ ఉంటది. దేవుని మందిరంలో పాప విమోచన ఉంటది. దేవుని మందిరంలో నీకు ఆశీర్వాదం ఉంటది. దేవుని మందిరములో నిత్యము నిన్ను దేవుడు కాపాడుతూ ఉంటాడు. హల్లెలూయా. నువ్వు మందిరంలోకి వెళ్తున్నప్పుడు, వచ్చినప్పుడు నువ్వు ఆశీర్వదింపబడుతూ ఉంటావు. నీకు దేవుడు దూతలు ఆయన కావలుంటాయి. ఆయన నిన్ను ఎప్పుడు నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తాడు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఈరోజు ఇక్కడ ఒకసారి లాస్ట్ వచనం ఒకసారి చదువుకుందాం. 18 చదువమ్మా. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకుని రాయిని తీసి దాన్ని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను.
తాను తలగడగా చేసుకుని రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను.
మరియు అతడు ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టెను. అయితే మొదట ఆ ఊరి పేరు లూజా. హల్లెలూయా. చూడండి, ఆ తర్వాత అప్పుడు యాకోబు
అప్పుడు యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడైయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు యెహోవా నాకు దేవుడై
వచ్చినట్లు తోడైయుండి కాపాడి ఆహారం ధరించుకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండెను. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును.
దేవుని మందిరం.
హల్లెలూయా. చూడండి, స్తంభముగా
మరియు నీవు నాకిచ్చు యావత్తులో 10వ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదను.
పదో వంతు నిశ్చయముగా నీకు చెల్లించదనని మొక్కుకొనెను. ఇక్కడ ఏం చేశాడంటే, నేను వెళ్ళు ప్రతి మార్గములో నాకు ఆహారమును కట్టుకున్నట్టుకు బట్టను. అదే విధముగా ఇంకొక మాట అంటాడు, యెహోవా నాకు దేవుడై ఉండును. మరియు స్తంభముగా నిలిపిన ఈ రాయి ఏమవుతది?
మందిరము.
దేవుని మందిరమగును. హల్లెలూయా. అదే విధంగా అంటాడు, మరియు నువ్వు నాకు ఇచ్చిన యావత్తులో పదో వంతు నిశ్చయముగా నేనేం చేస్తాను, నీకు దశమ భాగం ఇస్తానని చెప్పి దేవునికి వాగ్దానం చేసుకున్నాడు. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు మనం కూడా దేవునికి మనం ఏం చేయాలి, మన హృదయమును దేవునికి సమర్పించుకొని, అయా నేను వెళ్ళి ప్రతి మార్గంలో నువ్వు నాకు తోడుగా ఉండు, నేను సంపాదించిన సంపాదనలో నీకు పదో వంతు కాదు, నేను వర్ధిల్లని కొలిది నేనేం చేస్తాను, నీకు దయచేస్తానని చెప్పి మనం కూడా దేవుని దగ్గర మనం ప్రాధేయపడితే ఖచ్చితంగా దేవుడు మన మనల్ని ఆయన ఏం చేస్తాడు, మనకు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. యాకోబుని దీవించిన దేవుడు, అబ్రహాముని దీవించిన దేవుడు, ఇస్సాకుని దీవించిన దేవుడు, యోసేపుని దీవించిన దేవుడు ఈ రోజు నిన్ను నన్ను కూడా దీవిస్తాడు. అయితే నువ్వు దర్శనములు కలిగి ఉండాలి. దేవుని దర్శనములు పొందుకొని దేవుని ఆత్మతో నింపబడి ముందుకు వెళ్ళాలి. దేవుడి ఇటు మాటలు దీవించబడును గాక. ఆమేన్.